ఈ సంవత్సరం సైనిక స్కూల్ పరీక్ష రాసిన తెలంగాణ విద్యార్థులకు అన్యాయం చేస్తూ పరీక్ష అనంతరం తెలంగాణ విద్యార్థులు నాన్ లోకల్స్ గా పరిగణించబడతారని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటైన సైనిక్ స్కూల్ అధికారులు ప్రకటన చేయడం అన్యాయమని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో తెలంగాణ సైనిక పాఠశాల parents association national defence academy అధ్యక్షులు కృష్ణారెడ్డి, పోచయ్య, సాగర్లతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తెలంగాణ సైనిక్ స్కూల్ పరీక్షలు రాసిన విద్యార్థులకు అన్యాయం జరగకుండా వెంటనే లోకల్ కేటగిరీ 67%తో అడ్మిషన్లలో న్యాయం చేయాలని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు. తెలంగాణలో వెంటనే సైనిక్ పాఠశాల ఏర్పాటు చేసి తెలంగాణ విద్యార్థులకు పూర్తి స్థాయిలో న్యాయం చేసే దిశగా త్వరితగతిన నిర్ణయం తీసుకోవాలని అభ్యర్థించారు.
ఈరోజు ఇమ్మీడియట్ కాల్ ఫర్ యాక్షన్ ఏంటి అని అంటే, ఈరోజు 33 స్కూల్స్ అక్రాస్ the కంట్రీలో ఉంటే తెలంగాణలో బై ఈ ఇయర్కి ఒక సైనిక్ స్కూల్ ఏర్పడి ఉండాల్సింది. 10 సంవత్సరాల అగ్రిమెంట్లో మన పిల్లలందరూ కూడా సైనిక్ స్కూల్ కోరుకుండా సైనిక్ స్కూల్ కలికిరి ఆంధ్రప్రదేశ్లో వెళ్ళి చదువుకోవటం జరిగింది. దురదృష్టవశాత్తు ఈసారి మన దగ్గర స్టార్ట్ అవ్వాల్సినటువంటి సైనిక్ స్కూల్ ఏదైతే ఉందో స్టార్ట్ కాలేదు. మన సీఎం గారు ఫస్ట్ విజిట్ ఢిల్లీకి వెళ్ళినప్పుడే సైనిక్ స్కూల్ని తీసుకొని వచ్చారు. అది ఇప్పటివరకు స్టార్ట్ అవుతుందని అనుకున్నాం. కొన్ని కారణాల వల్ల అది ముందుకు వెళ్ళలేదు కనుక ఈరోజు మన పిల్లలు సఫర్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. సో ఈరోజు ఈ అసోసియేషన్ తరఫున ఈ ప్రెస్ మీట్లో గవర్నమెంట్కి విన్నపించేది ఏంటి అని అంటే, మీరు 6th class నుండి 12th class వరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయవలసిన అవసరం లేదు. ఒక ఎగ్జిస్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొని 6th class minimum requirement ఏదైతే ఉందో అది తీసుకొని over a period of time infrastructure create చేసి ఈరోజు ఈ పిల్లలు ఎవరైతే మనకి అంటే ఈ కౌన్సిలింగ్లో తెలంగాణ సైనిక్ స్కూల్కి ఎలిజిబుల్ అవుతాయి అవసరం ఉంది. అందుకని మా అందరి తరఫులో, అసోసియేషన్ తరఫులో నేను డాక్టర్ కృష్ణారెడ్డి, ఆర్మీ వెటరన్, అట్లాగే ఎన్డీఏ పేరెంట్స్ యొక్క ప్రెసిడెంట్, నేను విన్నపించేది ఏంటి అని అంటే, సీఎం సార్ మా పాత అంటే వికారాబాద్ జిల్లా చెందినటువంటి వాడు. అండ్ ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో అంటే తెలంగాణ ఏర్పడిన తర్వాత మేము మహబూబ్ నగర్ జిల్లాకి, అంటే రెండు జిల్లాలు తనవే గనక మేము ఇప్పటివరకు సార్ని కలవటం జరిగింది. తెలంగాణ కోడంగల్లో కానీ లేదా అనంతగిరిలో కానీ ఎక్కడైనా ఒక స్కూల్ పెట్టాల్సిందిగా మేము రిక్వెస్ట్ కూడా చేయటం జరిగింది. సీఎంఓకు మెయిల్స్ కూడా చేయటం జరిగింది. మన సోదరులందరూ కూడా నిన్న మొన్న ప్రజా వానికి వెళ్ళి విన్నపించడం జరిగింది. కనుక దీన్ని చాలా సీరియస్గా దీన్ని తీసుకొని ముందుకు వార్ జరిగినప్పుడు జెండాలు పట్టుకొని ఏదైతే మనం రోడ్లో తిప్పుతున్నామో అదే స్పిరిట్లో ఈరోజు సైనిక్ స్కూల్ని స్టార్ట్ చేయాల్సిందిగా గవర్నమెంట్ని మా అందరి తరఫులో సవినయంగా విన్నపిస్తున్నాము. ఇది పొలిటికల్ ఇష్యూ కాదు. ఈ పొలిటికల్కి అతీతంగా రేవంత్ రెడ్డి గారు సీఎం, మీకు ఆ కమిట్మెంట్ ఉంది, మీకు ఆ ప్యాషన్ ఉంది. Young India schools, sports schools, skill development ఇవన్నీ కూడా ఎన్నో చేస్తున్నారు కనుక దానిలో ఇది మీకు చిన్న భాగం మాత్రమే కనుక మీరు పర్సనల్గా తీసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్తే మీరు రానున్న రోజుల్లో హీరోగా నిలబడతారు. ఇదే మేము అనుకుంటున్నాము.